Hello honey bunnies, welcome back to Pavani's Visual Diary. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు మా సంగీతం గ్రూప్ అందరం కలిసి వనభోజనాలకు వచ్చామన్నమాట. మా సంగీతం టీచరు, మేము స్టూడెంట్స్, పేరెంట్స్ అందరూ కలిసి వనభోజనాలకు వచ్చాము. నేను ఈ ఇయరే సంగీతంలో జాయిన్ అయింది, నేర్చుకుంటున్నాను అనమాట. సరే పదండి, ఇంక వ్లాగ్ చూసేద్దాం. కనిపిస్తున్నారు ఇక్కడ మా వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు, మా క్లాస్మేట్స్ అన్నమాట వీళ్ళందరూ. వీళ్ళు నా క్లాస్మేట్స్ అనమాట.
క్లాస్.
క్లాస్మేట్సే కదా మీరు? సారీ, నా సంగీతం క్లాస్మేట్స్, నాతో పాటు నేర్చుకుంటారు. ఏదో కొత్త గేమ్ నేర్పిస్తున్నారు, నేర్చుకుంటున్నారు. ఓకే రెడీ. ఓకే,
ఇది కూడా వచ్చింది అనుకో, ఇది రాలేదనుకో మీరు వదిలే.
దీన్ని స్కూల్కి పంపించడానికి రెడీ చేస్తున్నాం. ఈరోజు సండే హాలిడే కదా.
అయితే ఏముంది, సంగీతం క్లాసు లేకపోతే ఏదో ఒకటి దానికే పంపించండి.
ఓకే,
తస్మై యకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అంతే. సీత జీ- సీత జీరోనే, సీతను కనిపెట్టాలి. భరతుడు భరత.
It's lunch time అనమాట. చూడండి ఎన్ని వెరైటీస్ వెరైటీస్ చూపిస్తా.
అన్నీ పెట్టినా.
అందరూ మంచి వంటలు తెచ్చారు, అందరూ కడుపు నిండా తిన్నాము. ఇప్పుడు కొంచెం సేపు ఆడుకుంటున్నాము.
ఆ జిగ్
అంటే బాగా అందరూ వెరైటీ వెరైటీస్ తెచ్చారు, బాగా తిన్నాము పొట్ట ఫుల్గా. ఇప్పుడు కొంచెం సేపు ఆడదాం అనుకున్నాము అని అనుకుంటున్నాము.
జాయిన్.
అయితే ఇక్కడ ఉయ్యాలుందని వచ్చామన్నమాట ఊగడానికి.
Hi, welcome back to our YouTube channel. Welcome back to Instagram.
ఇక్కడ ఉయ్యాలకి పెద్ద యుద్ధమే జరుగుతుంది. నేనంటే నేనని గొడవ పడుతున్నారు. ఇంతకు నాకు ఇస్తారో తోయేస్తారో నాకు తెలీదు, సో చూద్దాం ఇస్తారో లేదో.
మొత్తానికి ఉయ్యాల సాధించాను అనమాట.
Okay, thanks to my సంగీతం teacher for making this happen. And ఈరోజైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాను. నేను కూడా పిచ్చి పిచ్చిగా ఉన్నాను. నేను కూడా పిల్లకాయలతో కలిసి చాలా బాగా ఎంజాయ్ చేశాను.
ఏమైందంటే
హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Do subscribe to Pavani's Visual Diary for more videos. Take care and bye bye. Bye చెప్పొచ్చు
Bye bye. Like and subscribe.
అందరు ఇలా వెనక జీర్ణం అవుతున్నారు. It's okay, making this happen.
Hi guys, welcome back to our YouTube channel.
ఇంకో పిల్లాడు.
నేనే Bhavesh.
Nice to meet you.
Thank you.
Cut.
Cut.